దొరల భూములెన్ని పంచినా ఒక్క సెంటు భూమి వీళ్ళు అడగలే, చెరువు కుంటలెన్ని పోసినా ఒక్క సేను కంకి వీళ్ళు ముట్టలే. దొరల భూములెన్ని పంచినా ఒక్క సెంటు భూమి వీళ్ళు అడగలే, చెరువు కుంటలెన్ని పోసినా ఒక్క సేను కంకి వీళ్ళు ముట్టలే. ఆకలి దప్పులు మరచిరి అడవిలో అన్నలై తిరుగుతుండిరి, ఎవ్వరో ఈ బిడ్డలు నింగిలో నెల వంకలు, ఎవ్వరో ఈ పిల్లలు అడవి మల్లె పువ్వులు. పేరు కొరకు వచ్చి రందున అవ్వ అయ్య పెట్టిన పేరు చెప్పరు, ఆస్తి కొరకు వచ్చి రందున వీపున సద్ది మూట కూడా ఉండదు. పేరు కొరకు ఎప్పుడు ఎప్పుడు నిజమైన పేరు చెప్పరు వాళ్ళు.
అవును.
పేరు కొరకు వచ్చి రందున అవ్వ అయ్య పెట్టిన పేరు చెప్పరు, ఆస్తి కొరకు వచ్చి రందున వీపున సద్ది మూట కూడా ఉండదు. చెట్టన్న పుట్టన్న రాయన్న రప్పన్న చీకట్లో వెన్నెలై కాసేటి చంద్రులు, ఎవ్వరో ఈ బిడ్డలు నింగిలో నేల వంకలు, ఎవ్వరో ఈ పిల్లలు అడవి మల్లె పువ్వులు.